తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తీక్. నిజం నిలకడగా తెలిసే లోపే అబద్ధం ప్రపంచాన్ని మొత్తాన్ని చుట్టేస్తుందంటారు. ఎందుకు ఈ సామెత మీకు చెప్తున్నానంటే, నిన్న నుంచి ఒక ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. చంద్రబాబు గారు అమిత్ షా కాళ్ళు పట్టుకున్నట్టు చూపిస్తున్న ఫోటో నిన్న నుంచి బాగా వైరల్ అవుతుంది. నిన్న సాయంత్రం నుంచి ఈ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇది నిజమా అబద్ధమా, అసలు ఈ ఫోటో కథ ఏంటి, అది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే నేను చెప్తున్నాను, ఏ మాట చెప్పినా ఆధారాలతో చెప్తాను, కార్తీక్ ఊరికే చెప్పడు. అమిత్ షా గారి నివాసంలో, అంటే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, అలానే బీజేపీ నేషనల్ ప్రెసిడెంట్ నడ్డా గారితో నిన్న చంద్రబాబు గారి భేటీ జరిగింది. రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి నైటు అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు, అర్ధరాత్రి పూట పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు కేంద్ర హోంశాఖ మంత్రి బీజేపీ సీనియర్ నాయకులు అమిత్ షా గారింటో అమిత్ షా గారితోనూ నడ్డా గారితోనూ చంద్రబాబు గారి భేటీ జరిగింది. పొత్తుల గురించి చర్చించారు. దాదాపు ఫైనల్ కంక్లూజన్స్కి వచ్చేసారు. ఇలా పవన్ కళ్యాణ్ గారు కూడా ఢిల్లీ వెళ్తున్నారు. రేపు అఫీషియల్గా బీజేపీ, టీడీపీ, జనసేనకు సంబంధించిన పొత్తు ప్రకటన పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వేదిక నుంచే చేసే అవకాశం కనపడుతూ ఉంది. సరే, ఇది పక్కన పెడితే పొత్తులు కుదుర్చుకునే దాంట్లో భాగంగా అమిత్ షా గారి కాలు చంద్రబాబు గారు పట్టుకున్నారా? ఇందాక మీకు చెప్పాను, చంద్ర అమిత్ షా గారి నివాసానికి చంద్రబాబు గారు రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి గడపడం జరిగింది ఆయన ఇంట్లో. అయితే ఈ ఫోటో నిన్న ఈవినింగ్ ఫైవ్ నుంచే తిరగడం స్టార్ట్ అయిపోయింది. అమిత్ షా గారిని ఆయన ఇంటికి పోవడం జరగలేదు, కలవటం జరగలేదు. కానీ అంతకు ముందు నుంచే ఈ ఫోటో సోషల్ మీడియాలోకి వచ్చేసింది. అసలు ఈ ఫోటో కథ ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది చంద్రబాబు గారు యోగా చేసుకున్నటువంటి ఫోటో. యోగా చేసుకుంటున్నటువంటి దాన్ని ఒక ఫోటోగా తీశారు. తర్వాత ఇది అమిత్ షా గారు. అమిత్ షా గారు వాస్తవానికి బీజేపీ సీనియర్ నాయకులు మురళీ మనోహర్ జోషి గారికి వందనం చేస్తున్నటువంటి ఫోటో, అభివాదం చేస్తున్నటువంటి ఫోటో. సో ఆయన బీజేపీలో మురళీ మనోహర్ జోషి గారు అంటే అద్వానీ గారు బ్యాచ్, అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు వాళ్ళు బీజేపీకి చాలా పెద్ద లెవెల్ లీడర్స్. అంటే వాస్తవంగా మోడీ అమిత్ షా గారి కంటే కూడా వాళ్ళకి ముందు తరం నాయకులు అద్వానీ గారు అయితే, మురళీ మనోహర్ జోషి గారికి అయితే. సో గౌరవప్రదంగా అభివాదం చేస్తున్నారు అమిత్ షా గారు తల వంచేసి. అప్పటి ఆ ఫోటోని చంద్రబాబు గారు యోగా చేస్తున్నప్పుడు ఫోటోని కలిపేసి, తర్వాత ఫోటోషాప్లో తెలుసు కదా, సో అలా కలిపేసి ఒక ఫోటోని క్రియేట్ చేసి ఈవినింగ్ నుంచి వదిలేశారు. మరి వదిలిన వదిలితే అది ఈవినింగే వదిలేశారు. అప్పటికి చంద్రబాబు గారు అమిత్ షా భేటీ జరగలేదు. జరగక ముందు నుంచి ఫోటోను వదిలేశారు. నమ్మించాలంటే భేటీ జరిగిన తర్వాత వదిలితే బాగుండేది, కానీ జరగక ముందు నుంచే ఈ ఫోటోను వైరల్ చేయడం స్టార్ట్ చేశారు. ఎప్పుడో రాత్రిపూట పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి చంద్రబాబు గారు అమిత్ షా గారితో భేటీ అవటం స్టార్ట్ చేస్తే, ఈ పూట మాత్రం ఈవినింగ్ ఫైవ్ నుంచే సిక్స్ నుంచే సోషల్ మీడియాలో బాగా వైరల్ కావటం స్టార్ట్ అయింది.
అంటే ఈ ఫోటో పూర్తిగా ఫేకు. అయితే ఈ వై ఫోటోని వైరల్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అంటే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు. సహజంగానే చంద్రబాబు గారు బీజేపీతో కలవటం నచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు టీడీపీని వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఈ ఫోటోను వైరల్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ వైసీపీ వాళ్ళు ఈ ఫోటోను వైరల్ చేసే ముందు కొన్ని విషయాలకి సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో మోడీ అమిత్ షా గారిని ఏ విషయంలో ప్రశ్నించలేదు. వాస్తవానికి బీజేపీ నుంచి ఇండైరెక్ట్ సహకారాన్ని తీసుకుంటూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు బీజేపీ వైసీపీ ఒకటే, బీజేపీ వైసీపీకి అండదండలు అన్ని రకాలుగా ఇస్తుంది అని చెప్పేసి. పోయినసారి ఎన్నికలు గెలవటంలో కూడా కేంద్రం నుంచి ఎన్నికల కమిషన్ నుంచి వైసీపీకి చాలా సహాయ సహకారాలు అందాయి అన్నటువంటి విషయాన్ని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. బీజేపీ అఫీషియల్గా కూడా వైసీపీకి సహకరించింది ఆ రోజు చంద్రబాబు నాయుడు అంటే నచ్చక పడక రకరకాల కారణాలతోటి. సో ఏది ఏమైనా జగన్ గారు వాస్తవానికి మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అని చెప్పినటువంటి వ్యక్తి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇస్తే దాదాపు ఇరవై రెండు ఎంపీ స్థానాలు ఇచ్చినప్పటికీ కూడా పా రాజ్యసభలో వాళ్ళకి బలం ఉన్నప్పటికీ కూడా సౌత్ ఇండియాలో ఒక బలమైనటువంటి ఎక్కువ ఎంపీలు ఉన్నటువంటి ఒక పెద్ద పార్టీగా ఉన్నప్పటికీ కూడా వాస్తవంగా వైసీపీ పార్లమెంట్లో ఒక్క ఆందోళన కూడా నిర్వహించింది లేదు. ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవిశ్వాసం బీజేపీ మీద పెట్టమని, రాజీనామాలు చేయమని ఆ రోజు ఎన్డీఏలో ఉన్నటువంటి టీడీపీని డిమాండ్ చేసినటువంటి వైసీపీ ఈరోజు ఈ ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఒక్క రాజీనామాని చేసిందా? ఒక్క దీక్షన్నా చేసిందా? హోదా కోసం కానీ, లేదా విభజన హామీల కోసం కానీ, వెనకబడిన జిల్లాల నిధుల కోసం కానీ ఇలా చేసిందా అంటే చెయ్యలేదు. పోలవరం నిధుల కోసం కానీ, ఎందుకు పోలవరం ఇంకా పూర్తి కాలేదు? ఎందుకు పోలవరానికి సంబంధించిన పూర్తి నిధులు కేంద్రం నుంచి ఈ రోజుకి ఎందుకు రాలేదు? రాష్ట్ర విభజితమై పది సంవత్సరాలు అవుతుంది, వైసీపీ అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఒక ఫ్రెండ్లీ వాతావరణం కేంద్రం రాష్ట్రం మధ్య నడుస్తూ వస్తుంది. మరి జగన్ గారు ఇదే పని చేశారా? కళ్ళముక్కే పని ఏమైనా చేశారా? ఇది నేను అడుగుతుంది కాదు, రాష్ట్రం అడుగుతుంది. పోలవరం గురించి రాష్ట్రం అడుగుతుంది, విభజన హామీల గురించి రాష్ట్రం అడుగుతుంది, ప్రత్యేక హోదా గురించి రాష్ట్రం అడుగుతుంది, రైల్వే జోన్ గురించి రాష్ట్రం అడుగుతుంది, ప్రత్యేకించి ఉత్తరాంధ్ర అడుగుతుంది. ఎన్నెన్ని హామీలండి! రాష్ట్రం విభజితమైన పది సంవత్సరాల్లో ప్రతి సమస్యకి పరిష్కారం చూపించబడాలి. కానీ ఈ రోజుకి ఏ సమస్యకి పరిష్కారం చూపించబడలేదు. విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలకి రాలేదు, చట్టం కానటువంటి హామీలకి అమలు కాలేదు. వాస్తవానికి ఇవాళ అయోధ్య రాముడి గురించి బీజేపీ చాలా గొప్పగా చెప్తుంది. అయోధ్య రాముడు అవతారమైనటువంటి వెంకటేశ్వర స్వామి మన తిరుపతిలో ఉంటారు. మనందరూ నమ్మకమైనటువంటి దైవం. ఆ తిరుపతి కొండల కింద తిరుపతిలో మోడీ గారు ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తున్నాను అని చెప్పేసి ఇచ్చినటువంటి హామీ ఏమైపోయింది అన్నటువంటి విషయాన్ని ఎందుకు అడగట్లేదు జగన్ గారు?
దానికోసం ఎందుకు పోరాటం చేయట్లేదు? సరే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తామంటే ప్రైవేటీకరించమనేటువంటి ఒక హామీనన్నా జగన్ గారు పట్టుకొచ్చారా? మీరు అడగొచ్చు, ఆ హామీలను తీసుకొని చంద్రబాబు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారా అని. సరే, చంద్రబాబు గారిని అడిగే చంద్రబాబు గారిని అడుగుదాం. కానీ ఈ ఫోటోను వైసీపీ వైరల్ చేస్తుంది కాబట్టి, వైసీపీ ఈరోజు అధికారంలో ఉంది కాబట్టి, వైసీపీ టీడీపీ బీజేపీ పొత్తు గురించి మాట్లాడుతుంది కాబట్టి అడగాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి అడుగుతున్నాం. ఇది నేను మాత్రమే కాదు, వాస్తవానికి జగన్ గారి సొంత సోదరి షర్మిలా గారు కూడా అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? అన్న, అంబానీ కుటుంబానికి నువ్వు రాజ్యసభ ఎందుకు ఇచ్చావు? అంబానీ కుటుంబానికి గుజరాత్కి ఏపీకి ఎక్కడ సంబంధం కుదిరింది? త్రూ అమిత్ షా గారు కాదా? త్రూ మోడీ గారు కాదా? మోడీ గారు అమిత్ షా గారి ద్వారా కాదా నువ్వు అంబానీ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చింది? అది రాజశేఖర రెడ్డి గారిని చంపిన కుటుంబం అని చెప్పేసి మీరే ఆరోపించిన నోట్లో మళ్ళీ అంబానీ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చారు కదా. నేను అడుగుతుంది కదా, షర్మిలా గారు అడుగుతుంది. వాస్తవానికి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వేగంగా పోతున్నటువంటి సిబిఐ చీఫ్ను మార్చింది మోడీ గారిని జగన్ గారు రిక్వెస్ట్ చేస్తే కాదా? అమిత్ షా గారిని జగన్ గారు రిక్వెస్ట్ చేస్తే కాదా? అది ఇలా జరిగిందా? అది కూడా ఈ పద్ధతిలోనే జరిగిందా? కాళ్ళు పట్టుకుని అడిగితే జరిగిందా? నేను అనలేను ఆ మాట, నా జరిగిందని చెప్పలేను. కానీ మీరు వైరల్ చేస్తున్నారు కాబట్టి మీ మీద కూడా అదే ప్రశ్నలు వస్తున్నాయి. ఇది సునీత గారు అడుగుతున్న ప్రశ్న, నేను మాత్రమే కాదు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు కూతురు అడుగుతున్నటువంటి ప్రశ్న. కాబట్టి ఒకటి ఏళ్ళు ఒకవైపు చూపించేటప్పుడు నాలుగేళ్ళు మన వైపు కూడా చూపిస్తున్నాయనేది మాట్లాడుకోవాలి. ఈ రాష్ట్రంలో బీజేపీని ప్రశ్నించడానికి, బీజేపీ ఇవ్వాల్సినటువంటి నిధుల గురించి, హామీల గురించి మాట్లాడటానికి ఎవరూ సిద్ధంగా లేరు. చంద్రబాబు గారు సిద్ధంగా లేరు, పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా లేరు, జగన్ గారు సిద్ధంగా లేరు. కానీ ఒకరినొకరు ఈ విషయంలో తిట్టుకోవడానికి మాత్రం సిద్ధంగా ఉంటారు. ఈ విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్ర ప్రజలు. సరే, రా కేంద్రంతో ఫ్రెండ్లీగా ఉండకూడదని మనం ఫ్రెండ్లీగా ఉండాల్సిందే. కానీ ఏ రకమైన ఫ్రెండ్లీగా ఉండాలి? సాధించటం కోసం ఉండాలి. కానీ సాధించింది అండి, సాధించలేనప్పుడు పోరాటం చేయాలి. కానీ పోరాటం చేసింది అది అంటే జగన్ గారి మీద ఒక అపవాదు ఉంది. ఆయన కనుక పోరాటం చేస్తే, బీజేపీని ప్రశ్నించడం స్టార్ట్ చేస్తే ఆయన మీద ముప్పై రెండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి కాబట్టి, ఆయన సోదరుడు వివేకానంద రెడ్డి గారి హత్యకి విషయంలో అవినాష్ రెడ్డి గారి మీద కూడా కేసు ఉంది కాబట్టి, ఇవన్నీ బయటకు వస్తే వాళ్ళ ఫ్యామిలీ జైలుకి పోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి సాక్షాత్తు ఆయన మీద ఉన్నటువంటి అవినీతి కేసుల్లో ఆయన కూడా జైలుకి పోవాల్సి వస్తుంది కాబట్టి ప్రశ్నించట్లేదు బీజేపీని అటువంటి ఒక అపవాదు ఉంది. అది అవునా కాదా? ఎందుకంటే ప్రశ్నించట్లేదు కాబట్టి అది నిజమని నమ్మే పరిస్థితికి వచ్చేసాం. ప్రశ్నించుంటే ఎలా ఎలా మా సీఎం గారు ప్రశ్నిస్తున్నారు చూడు కేంద్రాన్ని, మోడీ గారిని గట్టిగా ప్రశ్నిస్తున్నారు చూడు, నిన్నటికి నిన్న బడ్జెట్లో కేంద్రాన్ని పొగుడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
నిన్న అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్లో బీజేపీని, కేంద్రాన్ని పొగుడుతున్నారు జగన్ గారు. ఎందుకు అలా పొగడాల్సిన పరిస్థితి? ఒకేపు బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకోవడానికి ప్రశ్నిస్తుంటారు, ఇంకోవైపు అదే బీజేపీని అసెంబ్లీలో సపోర్ట్ చేస్తా భలేగా కేంద్రం మనకేదో నిధులు ఇస్తుంది, మనకేదో గొప్పగా సహకరిస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉంటారు. ఏది నిజం? బీజేపీ సహకరించట్లేదని నిజమా? బీజేపీ సహకరిస్తుంది అన్నది నిజమా? ఏదో ఒకటే కదా నిజం కావాల్సింది. అంటే అవసరానికి అబద్ధం, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఇలాంటి ఫేక్ ఫోటోలు ప్రచారం చేయటం మానేయాలి. ఇది ప్రజలకి తప్పుడు సంకేతాలు పంపించినట్టు అవుద్ది. మన నాయకుల్ని, మన తెలుగు నాయకుల్ని మనం అవమానించుకున్నట్టు అవుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద టీడీపీ వాళ్ళు చేసినా, టీడీపీ చంద్రబాబు గారి మీద వైసీపీ వాళ్ళు చేసినా ఇదైతే కరెక్ట్ కాదు. ఈ రకమైనటువంటి రాజకీయాలు నిజంగా ఏ నాయకుడు చేసినా మనం క్షమించాల్సిన అవసరం లేదు. మన తెలుగుదనాన్ని, తెలుగు విషయాల్ని తాకట్టు పెట్టేసి వందనాలు, పాదాభివందనాలు చేయాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటిది నేను క్లియర్ కట్గా చెప్తున్నా. ఇదైతే ఫేక్ ఫోటో. ఇలాంటి ఫేక్ ఫోటోని వైరల్ చేస్తున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేనైతే డిమాండ్ చేస్తున్నాను. Thank you.